అందరికీ నమస్కారం. Welcome to Magna T V. నేను మీ యాంకర్ శ్రీ అను. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్యులు, వాస్తు పండితులు, professor and doctor Mullapudi Satyanarayana గారు ఉన్నారు. మరి సత్యనారాయణ గారితో మాట్లాడి పూర్తి వివరాలు తెలుసుకుందాము. నమస్తే గురుగారు, ఎలా ఉన్నారు?
నమస్కారం మా శ్రీయాను. బాగున్నా అమ్మాను.
అయితే గురుగారు, అల్లు అర్జున్కి కష్టాలు మొదలయ్యాయి అని చెప్తున్నారు ఆస్ట్రాలజీ ప్రకారంగా, ఆయన మేషరాశి ప్రకారంగా ఈ సమయంలో ఆయనకి కష్టాలు మొదలయ్యాయి.
అవును. హ్మ్. హ్మ్.
అలాగే చూస్తున్నాము ఇప్పుడు లేటెస్ట్ న్యూస్ మనందరికీ తెలిసిందే, అరెస్ట్ చేశారు, రేవతి గారు చనిపోయారు ఆన్ సెప్టెంబర్ ఫోర్త్ రోజు పుష్ప మూవీకి వెళ్ళినప్పుడు అతను, ఆవిడ ఇంకా వాళ్ళ అబ్బాయి.
హ్మ్. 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 హ్మ్.
సో అబ్బాయి క్రిటికల్ సిచ్యువేషన్లోనే ఉన్నారు.
హ్మ్.
సో కమింగ్ టు ఆయన రాశి ఇప్పుడు ఎలా ఉంటుంది అండ్ ఈ లేటెస్ట్ జరిగిన న్యూస్ గురించి మీరు ఏం చెప్తారు?
మనకి అల్లు అర్జున్ కంప్లీట్‌గా మేషరాశి మనిషి. మేషరాశికి పన్నెండింట్లో రాహు ఉన్నాడు ప్రజెంట్ యాజ్ ఆన్ టుడే ఒక సంవత్సరం నుంచి. అందువలన ఆయన అన్ని రాంగ్ స్టెప్సే వేసుకునేది. ఆయన భార్య పిలిచిందని చెప్పి వాళ్ళకి రికమెండేషన్ చేసిందని వాళ్ళ భార్య ఫ్రెండ్కి అని చెప్పి పవన్ కళ్యాణ్కి సపోర్ట్ ఇవ్వకుండా ఫస్ట్ ఆయన జగన్కి సపోర్ట్ ఇచ్చుకున్నాడు. అదే ఆయన వ్యక్తిగత విషయం, ఆయన ఇంట్రెస్ట్ అనుకో.
అవును
అప్పుడు పవన్ కళ్యాణ్ వాళ్ళు ఎందుకు ఊరుకుంటారు వాళ్ళతో చిరంజీవి ఫ్యామిలీ మెంబర్గా.
అవును
సో అప్పుడు మొత్తం చిరంజీవి ఫ్యాన్స్, పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ వీళ్ళంతా ఏకపడేశారు. కాబట్టి అక్కడ ఫస్ట్ బ్యాడ్ అయ్యాడు. That is the wrong step. అది ఇంకా ఇప్పటికీ కూడా ఆ కక్ష లేదా ఆ ట్రోలింగ్ అభిమానుల హృదయాల్లో ఉండిపోయింది.
ఉన్నాయి.
దాని ఎఫెక్ట్ ఈ పుష్ప టూ సినిమా మీద కూడా ఉందన్నమాట. అందువలనే వీళ్ళు ఏం చేశారు, ఈ పుష్ప టూ సినిమా మేము గట్టిగా ఆడనివ్వమని, మేము ఇదని చెప్పి మేము డిఫేమ్ చేస్తామని చెప్పేసి వాళ్ళు కామెంట్స్ ట్రోలింగ్లు ఇలా చేసుకుంటూ వచ్చారు.
అవును.
ఇంకా అది అయిపోయింది. ఇక మామూలుగా మేషరాశి పరిస్థితి ఎలా ఉందంటే, వృషభంలో గురుడు, ఆ తర్వాత కన్యలో కేతువు, శని మనకి కుంభరాశిలో ఉన్నాడు. ఆయన ఇన్సిడెంట్స్ అన్నీ జరుగుతున్నప్పుడు శని వక్రించి ఉన్నాడు. ఆ తర్వాత రాహు మీనరాశిలో ఉన్నాడు.
ఓకే.
ఇప్పుడు హండ్రెడ్ పర్సెంట్ కుజుడు కర్కాటక రాశిలో నీచపట్టడం వల్ల ఈయన జైలుకి వెళ్తున్నాడు.
ఓకే.
కొంచెం కుజుడు కర్కాటక రాశిలో నీచపడతాడనమాట. సో కంపల్సరీ జైలు అనేటటువంటిది కోర్టు లిటిగేషన్స్ ఇవన్నీ జరుగుతాయి. ప్లస్ పన్నెండింటి ఉన్నటువంటి రాహు ప్రభావం వల్ల ఈయన ఏమవుతుందంటే మానసిక అశాంతి, మెంటల్ టెన్షన్. ఆయనకేం కాదు, జనరల్గా పోలీస్ లా అబైడింగ్ సిటిజన్ కాబట్టి జైలుకి వెళ్తాడు. వెళ్ళిన తర్వాత మామూలుగా బెయిల్ పెట్టుకుంటారు. ఇప్పటికే ఆల్రెడీ హైకోర్టులో క్వాష్ కోసం ప్రొసీడింగ్స్, క్యాష్ ప్రొసీడింగ్స్ కోసం పెట్టుకున్నారు.
ఓకే.
మొత్తము ఈ ప్రొసీజర్స్ ఆపాలని చెప్పేసి, తర్వాత ఈ అరెస్ట్ ఆపాలని చెప్పి ఇలాగ అది క్వాష్ పెడతారు. అది క్వాష్ అయితే ఆ పిటిషన్ కనుక ఇదైతే క్వాష్ అయిపోతుంది, ఇంకా కేసు అంతా కూడా క్లోజ్ అయిపోతుంది అక్కడితోనే, హైకోర్టులోనే.
క్లోజ్ అయిపోతుంది.
అండ్ అది కాకపోతే కనుక ఇది ఇంకా కంటిన్యూ అవుద్ది. అయితే ఇప్పుడు మనవాడికి ఉన్నటువంటి రాహు గ్రహ ప్రభావం వల్ల పన్నెండింటి ఉన్నాడు కాబట్టి అంత ఈజీగా అవ్వదనమాట. అది ప్రొసీడ్ అవుతూ ఉంటుంది. ఎందుకంటే మనకి కుజుడు కర్కాటక రాశిలో నీచపట్టడము, ఇంకొక వన్ అండ్ హాఫ్ మంత్ దాకా ఉండడము, ఇవన్నిటిని పరిశీలిస్తే మనకి జైలుకి వెళ్తాడు, తప్పకుండా బెయిల్ పెట్టుకుంటాడు.
అవును.
ఒకవేళ నా నాన్ బెయిలబుల్ పిటిషన్ పెట్టినా దాన్ని బెయిలబుల్ అఫెన్స్ కింద మారుస్తారు.
ఓకే.
సో లాయర్లకు ఆ ఫెసిబిలి ఆ ఫెసిలిటీ అది ఉంటుందన్నమాట. సో ఏదేమైనప్పటికీ ఇది పాపం చెప్పాలంటే విఐపీస్కి ఎలా ఉంటుందంటే, అదే నేను చెప్తున్నాను, చక్కగా విఐపి స్టేటస్ వచ్చిన తర్వాత సెలబ్రిటీ పరువు నష్టం, సెలబ్రిటీ వచ్చిన తర్వాత బౌన్సర్లు, ఈ బౌన్సర్లు ఒకటి వీళ్ళు ఎక్కువ మందిని పెట్టుకుంటారు.
అవును. కొంచెం పరువు పరువు నష్టంగా ఉంది. అవును.
ఈ బిల్డప్పే వీళ్ళ కొంపలు ముంచుతుంది. మొన్న మోహన్ బాబు కూడా మంచు విష్ణు, మంచు మనోజ్ వాళ్ళంతా బౌన్సర్లను పెట్టుకుంటే రాచకొండ కమిషనర్ సిపి సుధీర్ బాబు గారు అదే చెప్తారు, బౌన్సర్లు అంటే వాళ్ళ అభిమానులు వస్తారు కాబట్టి దూరంగా అభిమానుల మీద పడకుండా రక్షించుకోవడం వరకే, కానీ వీళ్ళు ఏదో వెళ్తూ ఏదో సినిమా హీరోలాగా బిల్డప్ లాగా వెళ్తూ అలా చేయకూడదు, ప్రజల్లో థ్రెటన్ కలిగించకూడదు, థ్రెట్ని కలిగించకూడదు.
అవును. అవును.
అవంతా చాలా ఓపెన్ మైండ్. సుధీర్ బాబు గారు నాకు బాగా పరిచయం, మా క్లాస్మేట్ శ్రీనివాస్ రాజు అని శ్రీనివాస్ రాజు అని రైల్వే జనరల్ మేనేజర్ ఫ్రెండ్ అనమాట. ఉండ్రు రాజశేఖర్ గారిని ఇలాంటి ఐఏఎస్ ఆఫీసర్స్ అంతా మేమంతా కలిసి ఉంటాం. సుధీర్ బాబు గారు వరంగల్ కమిషనర్గా ఉన్నప్పటి నుంచి పరిచయం నాకు.
ఓకే.
So is a very soft man, అందువల్ల చక్కగా చెప్పారు. మరి అల్లు అర్జున్ గారు మరి అలాగే బౌన్సర్లను పెట్టుకొని ఎక్కువ మందిని పెట్టుకోవడం, తర్వాత వీళ్ళంతా కూడా ముందుకు వెళ్ళడం, ఆ తొక్కిసలాటలో అల్లు అర్జున్ తప్పు లేదు పాపం. నిజం చెప్పాలంటే సినిమాలకు వెళ్తారు, ఇప్పుడు హీరో ఇన్స్పెక్షన్కి వస్తారు, ఇన్స్పెక్షన్
అవును. అది ఆ రోజు కూడా చెప్పాడు, ఇది మాకు ఎప్పటి నుంచో వస్తుంది, ఇలా చూడడం మా అలవాటు అని చెప్పాడు.
సినిమా యాక్టర్స్ ఆ కాలంలో కూడా మహేష్ బాబు సడన్గా వెళ్ళడము, సూపర్ స్టార్ కృష్ణ గారు వీళ్ళు వాళ్ళు ఎన్టీ రామారావు గారు సడన్గా వెళ్ళడం, కానీ వాళ్ళు ప్రికాషన్స్ తీసుకునేవారు.
అవును.
ఈయన అల్లు అర్జున్కి ఏంటంటే ఈ బౌన్సర్లు కాపలా కాయాలి జాగ్రత్తగా, అది రష్ అనేది ఉంటుంది. ఇప్పుడు ఎప్పుడైతే ఒక ఇన్సిడెంట్ జరిగిందో ఆ ఇన్సిడెంట్ విక్టిమ్ మీదే సానుభూతి వస్తుంది. ఎప్పుడైనా సరే మనిషి చచ్చిపోయింది కాబట్టి సానుభూతి వస్తుంది.
అవును. అవును.
సానుభూతి వచ్చి అరే మా ఆమె చనిపోయింది కదా, ఈ అబ్బాయి పాపం హాస్పిటలైజ్ అయిపోయాడు కదా అని చెప్పి ఎంతసేపు మనం ఆ యాంగిల్లోనే ఆలోచిస్తాం.
అవును.
ఎలాగంటే ఇప్పుడు ఒక కారు సైకిల్ వాడినో స్కూటర్ వాడినో గుద్దిందనుకో, నడిచి వెళ్ళేవాడినో స్కూటర్, ఒక పెద్ద వెహికల్ వాడు చిన్న వెహికల్ గుద్దితే పెద్ద వె కారుదే తప్పు అంటారు, వెహికల్ వాడిది అనరు.
అవును. కార్దే అంటారు తప్పు.
ఆ విధంగా పెద్దవాడు కాబట్టి సడన్ సర్ప్రైజ్ విజిట్స్ లాగా ఇద్దాం అనుకున్నాడు సినిమా టైప్లో, బోల్తా పడ్డాడు బ్యాడ్ టైం వల్ల. అందుకని ఎప్పుడు కూడా ఇలాంటి విషయాల్లో చాలా కేర్ఫుల్గా ఉండాలి. బ్యాడ్ టైం అప్పుడు మహేష్ బాబు వాళ్ళందరిది కూడా గుడ్ టైం కాబట్టి వాళ్ళు ఎక్కడ కూడా ఇలాంటి ఇన్సిడెంట్స్ జరగలేదు.
ఫేస్ చేయలేదు. ఎస్.
ఇప్పుడు పుష్కరాల్లో చంద్రబాబు నాయుడు గారికి ఒకసారి గేట్ తీసినప్పుడు గోదావరి పుష్కరాల్లో గేట్లో మొత్తం ఒక దగ్గర దగ్గర ఒక ముప్పై మంది చచ్చిపోయారు.
ఇలా జరుగుతూ ఉంటాయి కామన్. ఒకే గేట్ తీయడము ఫాల్ట్ అనమాట. ఇదంతా ఆర్గనైజింగ్ ఆర్గనైజర్స్ కరెక్ట్ ఉండాలి
ఎన్వైర్న్మెంటల్ హజార్డ్స్ అని చెప్పుకోవచ్చు అంటారా?
Hundred percent. కాబట్టి వీళ్ళు ఇప్పటికైనా గుణపాఠం నేర్చుకోవాలి వీళ్ళు. అసలు ఫస్ట్ సినిమాలకి ఫస్ట్ డే రోజున ఆ క్రేజ్ క్రియేట్ చేసింది ఎవరు? వీళ్ళే కదా.
అవును.
జనమే, జనం తప్పు కూడా ఉంటుంది. ఎవరు వెళ్ళమన్నారు వీళ్ళందరినీ? ఇప్పుడు థౌజండ్ క్రోర్స్ అయితే ఎవడ ఎవడికి కావాలా పెట్టుబడి? తర్వాత సినిమాలు చూసుకోలేరా?
అవును.
సో వీళ్ళే హైపులు ఇస్తారు, వీళ్ళే ఇచ్చేస్తారు. ప్రజలు కూడా అలా వెళ్ళకూడదు. కాబట్టి మనం ఇలా వెళితే ఇప్పుడు ఈ రోజున ఆ రేవతికి అయ్యింది, ఆ శ్రీతేజకి అయ్యింది వాళ్ళ అబ్బాయికి, రేపు మనకు అవ్వచ్చు.
ఎస్.
కాబట్టి ఫస్ట్ డే వెళ్ళడం అనేది చాలా మంచి మంచి హ్యాబిట్ కాదు, అది బ్యాడ్ హ్యాబిట్ అది. కాబట్టి అది చదువుకున్న వాళ్ళు ఎవరు వెళ్ళరు కూడాను. అట్లాగా వీళ్ళు ఈ సినిమాలు పిచ్చున్న వాళ్ళు, మేము ఇప్పుడు ఇప్పుడు ఏంటంటే మేము వెళ్ళాము ఫస్ట్ ఫస్ట్ డే సినిమా, కానీ బిల్డప్ బిల్డప్ వాళ్ళు చాలామంది ఉంటారు.
బిల్డప్ స్టేటస్లు పెట్టుకోవడం.
స్టేటస్ చూపించుకోవడం కోసం చాలామందికి ఆ హ్యాబిట్ ఉంటుంది. అక్కడ ఎప్పుడు చూసినా ఆ సినిమా ఒక ముక్క అర్థం కాదు, వేయడము, అరుపులు వేలలు ఇలా ఉంటాయి.
<chuckles>
కాబట్టి ఇది చాలా బాధాకరమైన విషయమే.
అవును.
పాప ఆయన కంపెన్సేషన్ ఇస్తున్నాడు ఇరవై ఐదు లక్షలు. స్టిల్ then లా ఏం చేస్తుందంటే దాని కోర్స్ ఆఫ్ యాక్షన్ అది తీసుకుంటుంది.
అవును.
ఎందుకనంటే ఇక్కడ పొలిటికల్ ఇది ఉండొచ్చు కూడా, పొలిటికల్, ఎందుకనంటే ఇతను పవన్ కళ్యాణ్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా అక్కడ పబ్లిసిటీ చేయడము, ఆ తర్వాత ఈ సినిమా ఇక్కడ క్లియర్గా మేము ఆడనివ్వమని వాళ్ళంతా కూడా పవన్ కళ్యాణ్ అభిమానులు చెప్పడము, ఆ తర్వాత వీళ్ళు ఛాన్స్ దొరికింది కదా, పిటిషనర్ మూవ్ చేస్తాడు కదా ఆల్రెడీ కోర్టులో.
అవును.
పిటిషనర్ మూవ్ చేసినప్పుడు section one nought five and section one nought eight under section one ప్రకారము బిఎన్ఎస్ భారత న్యాయ సంహితలో ఈ సెక్షన్స్ ద్వారా ఈయన మీద క్రైమ్ అనేది రిజిస్టర్ అయ్యింది.
ఓకే.
మాది ఎవరి మీద చేసినా మన మీద చేసినా లా కోర్టుకు మనం వెళ్ళాలా. ఆ తర్వాత లీగల్ ప్రొసీడింగ్స్ ఉంటాయి, అదేం భయపడాల్సిన అవసరం లేదు.
ఓకే.
లీగల్ ప్రొసీడింగ్స్లో క్వాష్కి వెళ్తాడు, వస్తాడు. లేకపోతే కొన్ని రోజులు బెయిలబుల్ కన్వర్ట్ చేస్తారు, చేసుకుని కొన్ని రోజులు జైల్లో ఉండాల్సిన పరిస్థితి వస్తుంది.
ఓకే.
అయితే వీళ్ళు కూడా పోలీసులు కూడా ఇంటికి వెళ్ళి మరి బ బెడ్రూమ్ దగ్గరికి వెళ్ళి డ్రెస్సులు మార్చుకోకుండా లాక్కొచ్చేయడాలు ఇవన్నీ కనుక చూసినట్లయితే సమ్ పొలిటికల్ వెనకాల వెనకాల ఏదన్నా ప్రెషర్ ఉండి ఉండొచ్చు అని ప్రజలకు అనుమానం వస్తుంది కంపల్సరీ.
బెడ్రూమ్కి వెళ్ళి లాక్కో. ఎస్, ఉండుండొచ్చు, వస్తుంది. అవును. ఇంకోటి, కొంతమంది ప్రజలు ఏమనుకుంటున్నారంటే వాళ్ళ బాబాయే కదా, ఒక ఫోన్ కొట్టేస్తే అన్నీ సెట్ అయిపోతాయి, ఇలాంటివి ఏమి ఉండవు, జస్ట్ ఓన్లీ పబ్లిక్ కోసం కొంచెం, ఎందుకంటే విక్టిమ్ని మనం చూసి కొంచెం బాధపడుతూ ఉంటాము, ఎంపతి చూపిస్తారు కాబట్టి చాలామంది.
ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ వాళ్ళు ఎగ్జాక్ట్లీ జన
సో జనాలు కూడా నమ్మాలి, నమ్మించాలి అని అంటున్నారు. మరి ఈ కోణంలో ఆలోచిస్తే మీరేమంటారు?
హండ్రెడ్ పర్సెంట్ హండ్రెడ్ పర్సెంట్ జనాలు, మనం ఎప్పుడు చెప్పినా జనాల పక్షమే చెప్పాలి. ఎందుకంటే జనాలు చాలా తెలివైన వాళ్ళు, వాళ్ళు పొలిటికల్ స్టంట్ అన్నది చెప్పొచ్చు. ఇది వాళ్ళు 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 ఒకటే, ఇప్పుడు కలవకుండా ఉంటారు బంధువులు అనేవాళ్ళు. వాళ్ళు మొన్న పార్టీ ఇప్పుడు సినిమాలకైనా దేనికైనా డిన్నర్లకైనా వెళ్తారు, ఫంక్షన్స్కి వెళ్తారు. సో ఇమీడియట్ గ్రావిటీ, ఆ కేసు గ్రావిటీ తగ్గించడం కోసం తప్పకుండా ఆ ప్రజల్ని అలాగే చేస్తారు. అది ఒక అందుకనే కదా పోలీస్ స్టేషన్లో కూడా కేసు ఆవేశంలో పోలీస్ కేసు పెట్టుకున్నారనుకో ఎవరైనాను ఇద్దరు, అది వారం రోజులు తిప్పుతారు. ఎందుకు రేపురా మాపురా రేపురా మాపురా అని అంటే వాళ్ళ కోపాలు తగ్గుతాయేమో అని ఛాన్స్ ఇస్తారు. అలాగే కోర్టులో కూడా వాయిదాల మీద వాయిదాలు ఎందుకు వేస్తారంటే వీళ్ళు ఎప్పుడైనా గ్రావిటీ తగ్గి కోపాలు తగ్గి ఆవేశాలు తగ్గి వీళ్ళు పోనీ కాంప్రమైజ్ అవుతారేమో అని చూస్తారు. అండ్ లాస్ట్కి వచ్చేసరికి ఫైనల్ అయ్యేసరికి జడ్జి గారే అడుగుతారు, పాపం హాస్టైల్ చేయాలని లేకపోతే కాంప్రమైజ్ చేయాలని, చేసుకోండి ఎందుకు గొడవలు అంటారు. ఎంత పెద్ద కేసు అయినా సరే ఎందుకులే జీవితం పాడవుతుందని వాడిని చూడండి అని కూడా చెప్తారు. మరి మానవత్వం ఉంది వాళ్ళకి, ఓ ప్రొసీజర్ ప్రొసీడింగ్స్ ఉంటాయి.
ఓకే.
కాబట్టి ఆ రకంగా కూడా మనం ప్రజలు వెంటనే ఆవేశపరులు, వెంటనే ఆవేశం వస్తుందని చెప్పి అది ఇంటలెక్చువల్ వే ఆఫ్ అప్రోచ్ అనమాట. స్లోగా దాన్ని ఇంటెన్సిటీని తగ్గించి గ్రావిటీని తగ్గించి చేస్తారు. అది కూడా ప్రజలు ఎప్పుడు కరెక్ట్గా గెస్ చేస్తారు.
అయితే ఓవరాల్గా గురుగారు అయితే ఇప్పుడు మన అల్లు అర్జున్కి అయితే కొంచెం లిటిల్ బిట్ బ్యాడ్ టైం అనేది నడుస్తుందంటారు.
కొంచెం ఏమిటి, రేపు మే ఇరవై వరకు ఆయనకి బ్యాడ్ టైమే. ఇంకా ఇన్సిడెంట్స్లో ఇరుక్కుంటాడు కూడా, అనేకమైన ఇన్సిడెంట్స్.
ఓకే. ఓకే.
ఇప్పుడు శేఖర్ మాస్టర్ వాళ్ళ దాంట్లో అవతల వాళ్ళ విక్టిమ్ కేసు,
అవును. కాదు, Johnny master.
Johnny master కేసులో అవతల ఆ విక్టిమ్కి సహ సహకారం చేశారనో లేకపోతే హామీ ఇచ్చారనో ఏదో సంథింగ్ న్యూస్లో వినబడుతున్నాయి కదా. ఇలా ఆయనకు సంబంధం ఉన్నా పాపం సంబంధం లేకపోయినా ఈ జాతకాల రీత్యా ఈ వ్యయంలో ఉన్నటువంటి రాహువు, ఆ తర్వాత ఈ యొక్క గ్రహ సంచారం బుధుడు, వీటిల సంచారం వల్ల మ్యాలిఫిక్ ప్లానెట్స్ అన్నీ కూడా ఇతనికి డీఫేమ్ చేయడానికి అవకాశాలు ఉంటాయి. అండ్ అందువల్లనే బెడ్రూమ్లోకి వచ్చి రావడము, డ్రెస్ చేంజ్ కూడా <laughs> టైంకి ఇవ్వకుండా తీసుకెళ్ళిపోవడము, ఆయన దాన్ని హైలైట్ చేస్తూ అడగడం, అది పెద్ద ఇష్యూ కాదు.
<laughs>
పోలీసులు ఎవరు అలా ఉండరు.
అవును.
కర్కశంగా ఏమీ వచ్చేసి నువ్వు డ్రెస్ లాక్కుండా లాక్కెళ్ళిపోవడానికి కరుణానిధిలాగా, అది ఒక సీఎం ఏమైనా ఆర్డర్ వేస్తే అప్పుడు కరుణానిధిని లాక్కెళ్ళారు పంచతో సహా. జయలలిత సీఎం జయలలిత ఉన్నప్పుడు పంచతో సహా లాక్కెళ్ళి అందులో లోన పడేశారు. అండ్ పబ్ పబ్లిక్ ప్రెషర్, ఎవరైనా సీఎం ప్రెషర్ ఉన్నప్పుడు అలా చేస్తారు. కానీ ఆ తర్వాత వాళ్ళ ఉద్యోగాలకి డేంజర్ అవన్నీ కూడా. ఇప్పుడు మన ముంబై హీరోయిన్ ఉంది, ముంబై హీరోయిన్కి జగన్ ప్రభుత్వంలో ఆ అమ్మాయికి జరగలేదని చెప్పి హాని జరగలేదు, హాని జరిగింది, వీళ్ళంతా పోలీసులు కొంచెం ఎక్స్ట్రాలు చేశారన్నప్పుడు కోర్టుకు మూవ్ అవుతుంది కదా. కోర్టుకు మూవ్ చేసినప్పుడు పెద్ద పెద్ద ఐపీఎస్లే నాకు తెలిసిన వాళ్ళు, ఆ ఐపీఎస్లే వాళ్ళు సస్పెండ్ అయ్యారు.
అవును.
సో ఈ విధంగా ఉంటుంది అనమాట. అందువలన పోలీసులు ఏమీ అలా చేయరు. ఇదంతా కూడా అల్లు అర్జున్ స్టంట్, అది ఊరికనే ఏదో పబ్లిక్ చూడాలని సినిమా సినిమా ఇది కదా, ఆ సినిమా క్రేజ్ తీసుకురావాలని. Police will never do that. ఎందుకంటే తీసుకొచ్చేయడం, బెడ్రూమ్లోకి వచ్చేయడం, లాక్కొచ్చేయడం, ఆయన పారిపోతాడా?
అవును. అంతే కదా.
కాబట్టి అదే ఒకవేళ చే వెళ్ళారు మామూలుగా వెళ్ళుంటారు అంతే కానిస్టేబుల్స్. సో ఎస్ఐకి అక్కడ ఉన్నటువంటి సిఐలకి క్లియర్ ఇన్స్ట్రక్షన్స్ ఉంటాయి అలా చేయకూడదని. అదంతా కూడా పొలిటికల్ డ్రామా అనమాట.
Very nice sir, thank you so much. నమస్తే.
Thank you అమ్మా.